ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan కొడుకు ఈ నెల 9వ తేదీ సింగపూర్ స్కూల్లో అగ్ని ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. ఈ ప్రమాదంలో మార్క్ శంకర్ చేతులకు కాళ్లకు గాయాలు అయ్యాయి. అంతేకాదు, మంటల వల్ల పొగ మార్క్ ఊపిరితిత్తులకు చేరడంతో తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. ఈ నేపథ్యంలో సింగపూర్లోనే హాస్పిటల్లో మార్కుకు మెరుగైన వైద్యం అందించారు. ఆ తర్వాత నిన్న శనివారం రోజు కోలుకున్న మార్క్ శంకర్ను Pawan Kalyan దంపతులు హైదరాబాద్కు తీసుకువచ్చారు. ఎయిర్పోర్ట్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తాజాగా Pawan Kalyan మార్క్ శంకర్ ఆరోగ్యంపై కీలక ప్రకటన చేశారు. ప్రస్తుతం అతని ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. Pawan Kalyan annalezhneva దంపతులు మార్క్ శంకర్ ను ఎయిర్పోర్ట్ లో తీసుకొస్తున్న వీడియోనే ప్రస్తుతం వైరల్ అవుతుంది. డిప్యూటీ సీఎం స్వయానా తన కొడుకు మార్క్ శంకర్ ను భుజాన ఎత్తుకుని వచ్చారు. అయితే అతనితో పాటు annalezhneva కూతురు కూడా కనిపిస్తున్నారు. అయితే ఘటన జరిగిన ఆ రోజే మెగాస్టార్ చిరంజీవితో పాటు ఆయన సతీమణి సురేఖ కూడా సింగపూర్కు మార్క్ శంకర్ను చూడటానికి వెళ్లారు. ఒక పరిస్థితి సర్దుమణగడంతో పవన్ మళ్లీ యథావిధిగా తన పనుల్లో మునిగిపోయే అవకాశం ఉంది. ఇక మార్క్ శంకర్ ఆరోగ్యం ఎలా ఉందంటే, తన చిన్న కుమారుడు మార్క్ శంకర్ ఆరోగ్యంపై కీలక ప్రకటన చేశారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి Pawan Kalyan. మార్క్ శంకర్ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. కష్టకాలంలో తన కుటుంబానికి అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు అంటూ సోషల్ మీడియా వేదికగా పోస్టు పెట్టారు డిప్యూటీ సీఎం Pawan Kalyan. మార్క్ శంకర్ ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉందని క్లారిటీ ఇచ్చాడు. సింగపూర్లోని స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన తన కొడుకు మార్క్ శంకర్ కోసం ప్రార్థనలు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కూడా తెలిపారు. కష్టకాలంలో అండగా నిలిచిన జనసేన పార్టీ కార్యకర్తలు, నేతలు, అలాగే శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు చెప్పారు Pawan Kalyan.